హలో అండి, welcome to SR kitchen club. ఇక్కడ మీరు చూస్తున్నది టేస్టీ ఇంకా హెల్దీ రెసిపీస్ అండి. నా ఈ ప్రతి కుకింగ్తో ఆరోగ్యం మీ ఇంటికి వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చూపించేది Healthy breakfast pesarattu ఇంకా దాని సూపర్ కాంబినేషన్ పల్లి కొబ్బరి చట్నీ అండి. ఇది Pesarattu కాదు, ప్రోటీన్ పవర్ హౌస్ అని పక్కాగా చెప్పేసేయచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. దానికోసం ముందుగా ఇక్కడ నేను పెసరపప్పు నానబెట్టుకుంటున్నానండి. మనం బ్రేక్ఫాస్ట్కి చేయాలనుకుంటే ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ 2 గ్లాసెస్ వరకు పెసరపప్పును తీసుకున్నానండి. 2 గ్లాసెస్ పెసరపప్పుకి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇన్ని బియ్యం అయితే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. దీన్ని ఓవర్ నైట్ నానబెట్టాలండి. అంటే ఒక 6 to 7 hours వరకు నానాలన్నమాట. మీరు ఒకవేళ నైట్ చేసుకోవాలనుకుంటే మార్నింగే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నెక్స్ట్ డే మార్నింగ్ చూసినప్పుడు మంచిగా నానిపోయాయండి. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మిక్సీకి వేసేటప్పుడు కొన్ని అల్లం ముక్కలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకోవచ్చు, కానీ నేను పిల్లల కోసం చేస్తున్నానండి, అందుకే పచ్చిమిర్చి వేయలేదు. ఇదిగోండి, ఇలా మంచిగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని మనం దోశలు వేసుకోవడానికి రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పల్లి కొబ్బరి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం కడాయిలో పల్లీలని మంచిగా ఇలా వేయించుకోవాలండి. తరువాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పులుపు కోసం చిన్న టమాటోని వేసుకోవచ్చు. తర్వాత కొంచెం చింతపండుని వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అవి మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేయించుకున్న పల్లీలని మిక్సీ జార్లో వేసుకోవాలండి. తర్వాత కొన్ని పుట్నాలను వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న మిర్చి మొత్తాన్ని వేసేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు దాన్ని మంచిగా గ్రైండ్ చేసుకొని ఇలా మంచిగా మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి. ఈ చట్నీ అనేది ఇలా మంచిగా మెత్తగా పేస్ట్ లాగా అయితేనే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దాన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి తాలింపు వేసుకోవడమే. దానికోసం కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడయ్యాక ఒక స్పూన్ వరకు ఆవాలు, తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం మినప్పప్పు వేసుకోవాలండి.
అవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని పచ్చడిలోకి వేసేసుకోవాలండి. వేసుకొని తాలింపు మొత్తాన్ని ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ పల్లి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయినట్టేనండి. ఇది ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం దోశ వేసుకునే ముందు ఇలా క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి.
ఇప్పుడు
స్టవ్ పైన పెనం పెట్టుకొని ఇలా ఆనియన్తో ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా దోశలాగా వేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఆనియన్తో స్ప్రెడ్ చేసుకోవడం వల్ల దోశ మంచిగా వస్తుందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, క్యారెట్ తురుము అంతా వేసేసుకోవాలండి. తర్వాత కొంచెం పైనుంచి ఆయిల్ వేసుకొని మంచిగా కాల్చుకోవాలండి. ఈ పెసరపప్పులో జింక్, ఫైబర్, ఐరన్ ఇంకా చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇలా వన్ సైడ్ కాల్చుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుందండి. Pesarattu రెడీ అయిపోయినట్టే. అంతే అండి, ఎంతో టేస్టీ ఇంకా హెల్దీ అయిన సూపర్ బ్రేక్ఫాస్ట్ Pesarattu ఇంకా Kobbari chutney రెడీ అయిపోయినట్టేనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకైతే బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. ఇది డైటింగ్ చేసే వాళ్ళకైనా సూపర్ హెల్దీ రెసిపీ అండి. పెసరపప్పుతో ఎన్నో రెసిపీస్ చేస్తుంటారు, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా చెప్పాలంటే ఇది పిల్లలకు కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఇది బ్రేక్ఫాస్ట్లోకే కాదండి, నైట్ డిన్నర్లో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఇలా Pesarattu చిన్న బైట్ని తీసుకొని ఇలా పల్లి కొబ్బరి చట్నీలో డిప్ చేసుకొని తింటే ఉంటుందండి. ఈ లైఫ్కి ఇంకేం కావాలి చెప్పండి. ప్రాసెస్ నచ్చిందా అండి? ఇలాంటివి ఎన్నో వంటలు ఇంకా హెల్త్ టిప్స్ మన ఛానల్లో రావడం జరుగుతుందండి. కాబట్టి మిస్ అవ్వద్దంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే లైక్, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. తర్వాత మీకు నచ్చే మరో వంటతో కలుసుకుందాం. Thank you.